ఏమ్రా ఈత కొడతారా? ఏ రే ఏ రా, ఏం లేదు, ఏ ఏం లేదు.
రా రా అడుగుదాం రా.
నేను అనేది ఏమంటే మీరంతా స్కూల్ పోతారు కదా, అందరు స్కూల్ పోతారు కదా. మొన్న సిగిల్లో ఏమైంది అది తెల్ల? స్కూల్ పిల్లలు స్కూల్కి వచ్చి స్కూల్ అయిపోయింది, స్కూల్ అయిపోయినాక ఇంటికి పోలే కదా. ఏ లే ఇక్కడ
రా రా నువ్వు రా రా. ఏ సూపర్ రా, పైల్వాన్ వచ్చారా? పులి.
ఇప్పుడు మీరందరూ చిన్న పిల్లలు కదా, స్కూల్ లేదా ఈరోజు హాలిడే కదా, ఈతకు వచ్చినారు.
లేదు.
అది ఎంత లోతుందో మీకు తెలీదు, తెలుసా?
తెలుసా?
నేను అనేదేమంటే ఇప్పుడు సిగిలిలో ఒక స్కూల్ పిల్లలు ఐదు మంది ఉందని చెప్పి నీళ్ళలో ఆడనీకి పోయినారు.
అల్వి.
సిగిలి ఐదు మంది చచ్చిపోయారు పిల్లలు, ఇన్ని ఏట్ల పిల్లలే, జస్ట్ నెల కింద.
చిగిలి పక్కన
ఇప్పుడు ఏ లేదు కదా, మీరు ఇప్పుడు పోతురు అనుకో, మీరు మేము ఎవరు ఉండం రైతులము, మీరు అటక్కన పోతురు, ఏమన్నా ఒకటి జరిగా
మేము ఆడ ఆడి మనం ఆడే ఆడతాం.
అవు అప్ప వచ్చే లోపల వచ్చే లోపల ఏమన్నా ప్రాణం పోతే
ఏం చదువుతున్నావు?
కాదు, మీకేమన్నా అన్యాయం జరిగితే చెప్పు ఏమన్నా. ఇంకా చిన్న పిల్లలు కదా మీరు.
బాగేరా బాగేరా నుంచి ఇటు వచ్చినావు ఈత ఆడడానికి ఫ్రెండ్స్ వచ్చినా ఇట్లా ఫ్రెండ్స్ తోనే మొన్న చిగిలిలో దాదాపు తొమ్మిది మంది పోయి నాలుగు నలుగురు చనిపోయినారు తెలుసా నీకు?
చనిపోయినారమ్మా,
ఇట్లా గుంతలో నీళ్ళాడే
తెలుసు కదా మీకు ఎంత ఉండదు, ఆడ ఏముండదు, లోపల ఏముండదు తెలుసు, రాళ్ళు ఇళ్ళు ముళ్ళు.
తొమ్మిది మంది తెలుసా? మరి తెలిసి ఇక్కడ నుంచి ఇట్లా సెట్
మరి కాబట్టి జాగ్రత్తగా ఉండాలమ్మా.
వాళ్ళు కూడా కాలేదు.
మీరుంటే మేలు కదరా. కాదు పొట్టగాళ్ళు మీరు ఇంకా బాగా చదువుకున్న వాళ్ళ, పెద్దోళ్ళు కాల, మీ నాయనలు అందరూ ఇది పెట్టుకుంటారు మీ మీద. ఏమన్నా ఒకటి జరిగి కనుక ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పు.
నైన్త్ క్లాస్ ఏం చదువుతావు? ఏం
బాగున్నాను అదా పోతండి, మరి లోపలికి పోతండి.
లేదు నేను చెప్తే ఇప్పుడు దింపమని ఫోటోలు అంటారు పిల్లలు.
పిల్ల శాస్త్రం ఆనందం. ఈరోజు హాలిడే వచ్చింది వాళ్ళకి, వాళ్ళకి వాళ్ళ తిప్పులు వాళ్ళ వాళ్ళ ఆనందం.
అదే కదా, అదే కదా. ఆహా, రోజు అసలు ఆడే రోజే కాదు. అసలు మన ఎదుట
నేను చెప్తున్నా అదే, రాళ్ళు రాళ్ళు ఉంటారా?
కాదు రెడ్డి, మన ఎదుటనే చెప్పు, ఇంతమంది అంటే వాళ్ళు పీకినట్లుండదు. ఇప్పుడు మనం ఏం చేయలేము.
పిల్లలు పిల్లల ఆనందం ఏం చేయలేరు
అట్లా ఆనందం కాదు, భయం భక్తి లేదు. తల్లిదండ్రులు భయం చెప్పలే వాళ్ళకే భయం అన్నది ఉంటే అట్లా చేయరు.
కానీ కానీ
ఇప్పుడు ఇంతమంది చెప్తున్నాం కదా, మన మాట ఏమన్నా వింటారా? వింటారు కదా.
మనం చెప్పే చెప్పాలా?
మన ఒకరోజు
వెయ్యి రూపాయలు కట్టు.
లేస్తుంది. చెడిపోయిందా? ఎవరైనా తీసుకుని వస్తారు ఏమన్నా అవసరం వీడు వచ్చేది.
अस्सलाम वालेकुम, मेरा नाम अली बादशाह है जी। मैं अब क्या है तो ये पानी सब अब खेता में खेता में छोड़ दूंगा तो बोल रही हैं, अब पीका है सो पूरा खराब हो जाता। तो ये पानी क्या है ऐसा अंडरग्राउंड ड्रेनेज कर वो वो बड़े काल में छोड़ डाले तो अच्छा था। एमएलए साहब से मैं पूछना चाह रहा हूँ, कल आगो सब्जी ने आगो पीका वो पूरा हाथ को ही है पीका पूरे कपास के झाड़ा सब। अब वो पानी छोड़े तो पूरे इसी दो बार हुआ सर ऐसा। पानी अब छोड़े बोले तो पूरे पीका पूरे पीछे के खेता पूरे जाग छोड़ती हैं। अब क्या आएगा तो ये डायरेक्ट बड़े कालवे को मिलाए तो सबको भी अच्छा था। कैसा जा रहा पानी पहले जाता था नहीं का तो बोल रही नहीं, अब जाने का पानी ऐसा किधर का पानी उधर फटा है तो अच्छा था, हमना भी बार बार प्रॉब्लम नहीं आता है तो बोल रहा हूँ।
पूरा एरिया।
ये मंडीगिरी है,
Survey number
survey number seven fifty.
वरना
मेरा नाम अली बादशाह। నుంచి ఇప్పుడు అన్ని మధ్యలో వదిలేస్తామంటే ఎట్లయితుంది?
నాకు డౌట్ అది సార్. రేపు పొద్దున్న నేను ఇల్లు కట్టుకుంటాను, గోడౌన్ కట్టుకుంటాను. గోడౌన్ కట్టుకున్నప్పుడు మీరు నీళ్ళు నా గోడౌన్లో ఎక్కడ ఇస్తారా? నా ప్రైవేట్ నీళ్ళు రోడ్డు పక్కన డ్రైన్లో ఎందుకు ఇస్తారు? కరెక్ట్ అడుగుతున్నాడు కదా అప్పుడు. చేను మా చేను రైతే కదా అతను కూడా. ఇంతకుముందు రోడ్డు పక్కన ట్రైన్ ఉంటే పోతుండే కదా నీళ్ళు.
పోతుండే సార్.
మరి
అప్పుడైతే రోడ్ లేకుండా కాబట్టి చేనుల నుంచి ఎట్లా పోయే నీళ్ళు అట్లా పోతుండే.
మళ్ళీ నేను కొంతమంది
మేకొంకకి వరకు పోతాయి కదా ఈ నీళ్ళు.
పోతాయి.
మరి మేకొంక వరకు పోతాయి సార్. ఒక రెండు రోజుల క్రితము ఆదోని స్థానిక శాసనసభ్యులు పార్థసారథి గారి దగ్గరికి ధనాపురం రోడ్లో ఉన్నటువంటి రైతులు కొంతమంది వెళ్ళి గడిచిన వారం రోజులుగా పడిన వర్షాల వల్ల మా పొలాలన్నీ ముంపుకు గురైనాయి. మా పొలాల్లో మొత్తం పంట అంతా నాశనం అయింది. మొత్తం వాటర్ ఫార్మేషన్ ఇది అయిపోయింది, స్టోరేజ్ అయిపోయింది. ఈ నీళ్లు బయటికి వెళ్ళడానికి మాకు మార్గాలు చూపించండి అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు ఆ రైతులతో మాట్లాడటము, ఆ రైతులు ఏమి బదులు ఇచ్చినారో తెలియదు కానీ ఆయన కొన్ని అనవసరమైన మాటలు మాట్లాడడం జరిగింది. ఇక్కడ సిచ్యువేషన్ చూసి ఎందుకోసం నీళ్లు నిలబడినాయి, వర్షం నీళ్లు వర్షం నీళ్లు బయటికి రా పోవడానికి కారణమేమి, పోకపోవడానికి కారణమేమి, దానికి బాధ్యులు ఎవరు అనేది సైట్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత సంబంధిత అధికారులతోనూ లేదంటే రైతులతోనూ కూర్చొని ఒక ఆరోపణలు చేసింటే మాకు కూడా సంతోషమే. ఎందుకంటే మేము కూడా రైతులమే. సాటి రైతులకి మోసం చేయాలనో ద్రోహం చేయాలనో లేదంటే నష్టం చేయాలనే ఉద్దేశం ఏ రైతుకి ఉండదు. వ్యాపారస్తులకి ఇంకో దాంట్లో ఉంటుందేమో కానీ రైతులు ఇంకో రైతులు మోసం చేయాలనే ఉద్దేశాలు అయితే సాధారణంగా నాకు తెలిసినంత ఒక రైతు కుటుంబంలో పుట్టిన నాకు కానీ మా తమ్మునికి కానీ అటువంటి ఉద్దేశాలు లేవు. స్వతహాగా మేము ఇక్కడ మాకు పొలం ఉంది. ఆ పొలం ఇప్పుడు కాదు కొనింది, దాదాపు ఐదు సంవత్సరాల కిందనే మేము పొలం కొనడం జరిగింది. మేము పొలం కొన్న తర్వాత ఈ ధనాపురం రోడ్డు బండి రస్తాగా ఉండింది ఇది. తర్వాత సాయి ప్రసాద్ రెడ్డి గారి టైంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో దీన్ని గ్రావెల్ రోడ్డుగా మార్చి రోడ్డు ఫార్మేషన్ చేసి మెట్లింగ్ చేయడం జరిగింది. ఆ మెట్లింగ్ చేసినప్పుడు ఏమైందంటే డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు ఆ రోడ్డుకి ఇరువైపులా డ్రైన్ చేయాల్సి ఉంది.
చేసినారు కూడా.
డ్రైన్ చేసి ఆ డ్రైన్ వాటర్ దగ్గరలో ఉన్నటువంటి కల్వర్ట్లకు కానీ వంకలకు కానీ మళ్లించాల్సిన అవసరం ఉంది. మరి డిపార్ట్మెంట్ వల్ల లోపమో లేదంటే ల్యాండ్ యాక్విజిషన్ లోపమో తెలియదు కానీ రైతులకి ఎటువంటి డబ్బులు రానందువల్ల, పంట నష్టపరిహారం కానీ చేను నష్టపరిహారం రానందువల్ల వాళ్ళు రోడ్డుకు ఆనుకునేంత వరకు ఉన్న డ్రైన్ మూసి పడేసి మొత్తం వాళ్ళు ఫ్లాట్గా వాళ్ళు ఎత్తుకోవడం జరిగింది.
రెయిన్ ఎక్కువ తక్కువ వచ్చినందువల్ల, వాన ఎక్కువ తక్కువ వచ్చినందువల్ల ఆ వచ్చిన వర్షం నీళ్లు డ్రైన్లో పోవడానికి అవకాశం లేనందువల్ల అదే పొలంలో స్టాగ్నెంట్గా నిలబడడం జరిగింది. వాళ్ళ పొలాలు రోడ్డు కంటే దిగువ ఉన్నందువల్ల, రోడ్డు హైట్గా ఉన్నందువల్ల ఆ మొత్తం వాటర్ స్టార్వేషన్ జరిగింది. దీనికి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో దక్షిణం సైడు ఒక వ్యక్తి తన స్థలంలో కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడం జరిగింది. రోడ్డు కన్నా దాదాపు ఒక మూడు నాలుగు అడుగులు ఎత్తుంది, బాగా కనపడుతుంది మనకి ఇక్కడ. దాని తర్వాత అతను రోడ్డు వేసుకోవడం జరిగింది అతని స్థలంకి. అవతల తర్వాత అవతల కూడా డౌన్ ఉంది. ఇది మేకొంక వరకు ఈ డ్రైన్, ఈ రోడ్డుకి ఇరువైపులా డ్రైన్ తీయాల డిపార్ట్మెంట్ వాళ్ళు. కనీసం దానికి ఎంత అవసరం పడుతుందో, ఎంత వాటర్ వస్తుంది ఇక్కడ నుంచి, చేనుల నుంచి, రైన్ నుంచి ఎంత వాటర్ రాగలదు, ఈ డ్రైన్ ఎంత వాటర్ని తీసుకోగలదు, ఆ కెపాసిటీని లెక్కేసి రోడ్డుకి ఇరువైపులా డ్రైన్ చేసి రైతులతో ఒప్పియాల. ఈ డ్రైన్ చేసినందువల్ల ఈ డ్రైన్ మూయొద్దండి, వర్షం నీళ్ళు వస్తే పోతాయి, రైతులకు ఇబ్బంది కలగదని చెప్పింటే బాగుండేది. రైతులు మా పొలంలో మేము చేసుకుంటున్నాం కదా అని చెప్పి ఏ రైతునే చేసేది పనే అది. పాపం రైతులు దీనిలో తప్పు పడడం మంచిది కాదు. కాబట్టి శాసనసభ్యులు విన్నవించుకునేది ఒకటే, ఏదో రాజకీయ దురుద్దేశంతో మాజీ ఎమ్మెల్యేని బయటికి లాగాల కాబట్టి మాకు సంబంధం లేదు. ఆయన ఆయన మా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళము, ఆయన ఇంతకుముందు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు.
అభిమానులు, పార్టీ అభిమానులు.
కాబట్టి ప్రతిదాన్ని సాయి ప్రసాద్ రెడ్డిని బ్లేమ్ చేయడము, లేదంటే ఆయన విమర్శించడము, ఆయన బంధువులని చెప్పడము, ఆయన తమ్ముళ్ళు అని చెప్పడము, ఆయన అనుచరులు అని చెప్పడము ఇది పద్ధతి కాదు. ఇప్పుడు నువ్వు శాసనసభ్యులు ఉన్నావు కదా, రైతులు న్యాయం చేయ తప్పేముండదు. ఆ రోడ్డు హైట్ చేపి, ఆ పక్క ఈ పక్క డ్రైన్ చేపి, మేకంక దగ్గరలోనే ఉంది, మేకంకు రెండు కలవట్లు నీళ్ళని కలుపు, మేము వద్దనడం లేదే. మా సహకారం ఏమన్నా కావాలంటే ఇస్తాము, రైతుల సహకారం కూడా ఇచ్చే రెడీ ఉన్నారు వాళ్ళు కూడా పాపము. అంతేగాని మేము సైట్లోకి వస్తాము, డ్రైన్ ఇట్లా చేస్తాము, మా ప్రైవేట్ ల్యాండ్ మీరు ఎట్లా వస్తారండి? మా ప్రైవేట్ ల్యాండ్ మేము కొన్నాము, మా డాక్యుమెంట్స్ ఉన్నాయి. అది ప్రభుత్వం అయితే నీ ఇష్టం చెయ్యి, సంతోషం, మేమేం కాదనము. రైతులకు మంచి జరుగుతుందంటే మేము కూడా నువ్వు కింద సాయం చేసుకుని సిద్ధంగా ఉన్నాము. అంతేగాని మా పొలంలోనే పోవాలి, మా పొలంలోనే నాశనం చేసుకోవాలి, దీన్ని పార్టీకి అంటగట్టాలని అనడం తప్పండి. అది డిపార్ట్మెంట్ బిల్లు పంపించండి, మేధావులు బిల్లు పంపించండి, రైతులు బిల్లు పంపించండి, వాటర్ పోవడానికి సోర్స్ ఎక్కడైతే అక్కడ చూపించండి, రోడ్డు హైట్ చేయండి, ఆ పక్క ఈ పక్క డ్రైన్ కట్టండి, రైతులు ఒప్పియండి, మేకొంకకి ఎక్కడ మార్గంలో అడ్డంకులు లేకుండా చేయండి. సంతోషంగా మేము కూడా ఒప్పుకుంటాం కదా, మా మా చేను చేను కూడా వాల్యూ పెరుగుతుంది. అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే మేమెందుకు వద్దంటాము? అనవసరంగా పార్టీని, ఎక్స్ఎమ్మెల్యేని, బంధుత్వాల్ని అవసరం ఇవన్నీ. మీరు చేయదలుచుకుంటే రైతులు మంచి చేస్తుంటే మేము కూడా సాయం చేస్తామంటున్నాం కదా. ఈ విధంగా రాజకీయాన్ని రైతుల విషయంలో, వర్షాల విషయంలో, చేనుల విషయంలో తలదూర్చడం మంచి పద్ధతి కాదు. మీకు గవర్నమెంట్ ఉంది, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మంచి చేయండి, రోడ్డు పెంచండి, హైట్ పెంచండి, డ్రైన్ చేయండి, వాటర్ పోవడానికి మార్గం చూపించండి, నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించండి. మేము వద్దంటామా?
గవర్నమెంట్తో మాట్లాడండి, మీరు కూడా పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళే కదా, మినిస్టర్లు అన్నీ తెలుసు మీకు, ప్రధానమంత్రి నుంచి మీకు మంచి మంచి స్నేహాలు ఉన్నాయి. మరి వాళ్ళతో మాట్లాడే వాళ్ళకి నష్టపరిహారం ఇప్పించండి. ఆ వాటర్ ఏదైతే స్టోర్ స్టోర్ అయిందో ఆ వాటర్ని బయట పంపించడానికి మార్గాలు ఏమన్నా అన్వేషించండి సంతోషంగా, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కేవలం మా పేరు బయట తీసుకొచ్చి మేము వేసినందువల్ల ఇది జరిగిందనడం తప్పది. ఇక్కడ సైట్ సిచ్యువేషన్ చూడండి, మార్గాలు ఏమన్నట్టు అన్వేషించండి. అందుకే ప్రైవేట్ స్థలంలోకి దౌర్జన్యంగా వస్తే మాత్రం మేము ఊరుకునే పరిస్థితి లేదు. మా ప్రయత్నాలు మేము చేసుకుంటాము. కాబట్టి దయచేసి శాసనసభ్యుల వారు ప్రతి సమస్యని రాజకీయం చేయకుండా ఆ సమస్యను పరిష్కారం కోసం కృషి చేయవలసిందిగా కోరుతున్నాం. ఇంకోటి, ఇక్కడ మట్టి వేసింది మేము వేసుకోలేదు, ప్రైవేట్ ప్రైవేట్ ప్లేసుల్లో ఈ చేనులో వేయలే.
ఎన్హెచ్ఎల్
ఎన్హెచ్ వాళ్ళు వాళ్ళకి ఎక్స్ట్రా మట్టి ఉన్నప్పుడు ఇక్కడే అడ్వాంటేజ్ వాళ్ళు వేసుకున్నారు అంతే. ఈ రోజు తీసినా మాకేం అభ్యంతరం లేదు దాన్ని. ఈ రోజు ఈ మట్టిని తొలగిస్తామంటే కూడా అక్షణంగా తొలగించమనండి.
రోడ్డు పక్కన వేసిన మట్టి
ఈ రోడ్డు పక్కనే ఉన్న మట్టిని తొలగిస్తామంటే అక్షణంగా తొలగించమనండి. దానితో నీళ్ళు నిలవనే చెప్పడం లేదు. ఇక్కడ సైట్ చూసేసిన తర్వాత చూసిన తర్వాత ఇక్కడ వాస్తవాలు ఏమనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఇక ముందు ఏమైనా చర్య తీసుకోవాలనుకుంటే, ఏమైనా దీనికి సొల్యూషన్ వెతకాలనుకుంటే డిపార్ట్మెంట్ వాళ్ళని పిల్లలు పిలిచి వారితో కూర్చొని దానికి పర్మనెంట్ పర్మనెంట్ సొల్యూషన్ చేయండి. ఏంటంటే పైన జగనన్న ఇల్లు ఉన్నాయి, తర్వాత ఇక్కడ హైవే ఉంది, బైపాస్ రోడ్డు ఉంది, జనసంచారం ఎక్కువ తిరుగుతారు ఇట్లా. కాబట్టి ఈ రోడ్డును హైట్ చేసి డ్రైన్ సౌకర్యం కల్పించి, కల్వర్టు సౌకర్యం కల్పించి నాకొంక వరకు ఆ పక్క ఈ పక్క పకడ్బందీగా డ్రైన్ వేస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు వెంకటేశ్వర రెడ్డి, మా తమ్ముడు గోవర్ధన్ రెడ్డి.
ఇక్కడ డైలీ వస్తారు సార్ పిల్లలు.
ఎక్కడ ఎక్కడ వచ్చిందన్నా?
ఇక్కడ వాటర్లోకి వస్తారు పిల్లలు.
మండికి మండిగిరి సాయినగర్,
మండగిరి మండగిరి పంచాయతీ ఇది డైలీ వస్తారు, బ్యాచ్ బ్యాచ్ వస్తారు పిల్లలు. చెప్పినా కానీ వదులుతారా పిల్లలు, పారిపోతారు, మరొస్తారు ఆడుకుంటారు. ఇప్పుడు ఒక్కరోజు కాదు, మొత్తం పక్కన ఇక్కడ సైడ్ పిల్లలు, ఇక్కడ సైడ్ పిల్లలు మొత్తం వస్తూనే ఉంటారు.
వైఎస్ఆర్ కాలనీ, భీమేశ్వర్ రెడ్డి కాలనీ.
వైఎస్ఆర్ కాలనీ తర్వాత ఇక్కడ మొత్తం లేబర్ కాలనీ సైడ్ అంతా పిల్లలంతా వస్తారు.
ఆ ఈ బాసర్ కాలనీ పిల్లలు కూడా అందరూ వస్తారు.
ఆ పిల్లలందరూ వస్తారు.
అందరూ
ఆ పిల్లలకి మేము దావలో వస్తున్నామని తెలుసు కాబట్టి చెప్తాము.
అవునా?
తర్వాత మనం వెళ్ళిపోయినాక మరో చెట్లు ఆడతారు పిల్లలు.
మనం చెప్తే కూడా వినరు. మా
ఇంకా పిల్లలు ఏమైనా బెదిరిస్తే మరి ఏమేమో మాట్లాడరు అనుకో, మనకి దావలో ఇబ్బంది.
వస్తారు మా మీద.
దానివల్ల మేము ఏమంటే కొద్దిగా ఉన్నటోళ్ళన్నా పెద్దోళ్ళన్నా అందరూ కలపటం చేసి ఏదో ఒకటి దానికి దావన్న చేస్తానా బాగవుతుంది.
మన సివిల్లో కానీ ఇట్లా జరిగేది సేమ్. ఇప్పుడు ఆ పిల్లల్ని చూసి కనీసం మనమన్నా తెలుసు వాళ్ళు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అంటారు, చెప్పుకుంటే చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. దానివల్ల చూసుకుంటే అంత పెద్దలు అందరూ కలపడం ఏదైనా చేయండి దాన్ని ఒకసారి సమాచారం అంతా చేస్తే క్లియర్ అయితే బాగుంటుంది సార్. ఇది నా పేరు చంద్రశేఖర్.
మీ పేరన్నా?
ఎవరు వినలేరు, దీంట్లో వచ్చి ఇదిలో ఆడతారు పోతారు అంతే.
ఎంతమంది ఉన్నారు దాదాపు వాళ్ళు?
అంతా ఒక పది పది పదిహేను మంది పిల్లలు ఉంటారు,
డైలీ వస్తారా?
డైలీ వస్తారు.
ఎంతవరకు ఉంది నీళ్ళు? అది నీళ్ళు ఎంతవరకు ఉండదు అది?
ఎంతవరకు ఉండొచ్చానంటే వర్షాలు ఎంతవరకు వస్తాయి ఉంటాయి, మనిషి అటు వరకు ఉంటాయి, ఉండే ఉండే.
కాదన్నా, మంచి హైట్ వరకు ఎంతవరకు? మంచి హైట్ వరకు ఉందా? ఇంతకుముందు చిగిలిలో ఆరు మంది పిల్లలు చనిపోయినారు తెలుసా లేదా?
చనిపోతే మనమేం చేస్తాం దానికి?
కదా ఇవి
ఇప్పుడు దాంట్లో వచ్చి మనం ఏమన్నా మన తల్లిదండ్రుల వాళ్ళకి ఏమన్నా భయపెట్టేదానికి మనం చెప్తే వాళ్ళు వినరు కదా. ఇప్పుడు మనం చెప్తే వింటారా? ఇప్పుడు బెదిరిస్తే మేము దా ఆడ దాపెట్టుకున్నారు కదా వాళ్ళు పోయాడ, మనం ఏం చేస్తాం చెప్పు? ఏమన్నా అంటే మనం ఏమని చెప్తే తల్లిదండ్రులు మా మీదకే కొట్లాట్లకు వస్తారు. ఇంకా మరి మా అమ్మలకి కొడతారు చూడొచ్చు, మా పిల్లలు ఏం తప్పు చేశారు అని అంటే ఏం చెప్పేకి రాదు. వాళ్ళ తల్లిదండ్రులు భయపెట్టుకోవాలి అది ఏదైనా ఉంటే.
ఎక్కడన్నా ఇది లొకేషన్?
ఇది మండగిరి పంచాయతీకి వస్తుంది.
మీ పేరన్నా?
తిక్కన.
ఆగు ఆగు, మాట ఈత ఆడుతున్నారు కదా, ఎంతవరకు ఉంది నీళ్ళు?
నీళ్ళేమో నాన్న ఎదురులే నాకు
నే బట్టలు చెప్తున్నా, ఎంతవరకు ఉంది? నీ అంత హైట్ ఉందా? ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
అది ఇక్కడ side YSR colony.
YSR colony. ఎంతమంది పిల్లలు?
ఢిల్లీలో ఒక ఐదు మంది ఉంటారు, ఐదు మంది ఉన్నారు.
పది మంది ఉన్నారు కదా? పది మంది ఉన్నారు. మన రీసెంట్ గా చిగిలిలో పిల్లలు చనిపోయినారు తెలుసా, ఈత ఆడికి పోయి.
పోతున్నాం ఇంటికి.
అట్లా కాదు, అట్లా రాకూడదు అట్లా.
సరే.
ఓ.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.